హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ముందుకి టాలీవుడ్ సినీ చరిత్రలో టాప్గా ఆరుగురు స్టార్లు ఉన్నారండి. వాళ్ళు ఎన్ని సినిమాలు తీశారు, ఎన్నిట్లు ఉన్నాయి, ఎవరు నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారో ఒకసారి చూద్దాం. ముందుగా ఐదో స్థానంలో ఉన్నారు రామ్ చరణ్ అండి. ఈయన 14, 15 సినిమాలు తీశారండి, 8 హిట్లు కొట్టారండి. తర్వాత స్థానంలో వచ్చి ప్రభాస్ అండి. ఈయన 22 సినిమాలు తీశారు, దాదాపుగా 10 హిట్లు ఉన్నాయండి. మూడో స్థానం వచ్చి ఇద్దరు ఉన్నారండి, మహేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇద్దరు కూడా 28 సినిమాలు తీశారు, ఇద్దరు కూడా 13 సినిమాలు హిట్లు కొట్టారు. రెండో స్థానం వచ్చి అల్లు అర్జున్ గారు అండి. అల్లు అర్జున్ గారు అంటే నెంబర్ 2 పొజిషన్ ఉన్నారండి. 21, 22 సినిమాల్లో 14 హిట్లు కొట్టారండి. ఇంకా నెంబర్ 1 వచ్చి మన నందమూరి తారక రామారావు, యంగ్ టైగర్ ఎన్టీఆర్. 31 సినిమాలో 20 హిట్లు కొట్టారండి. ఇందులో 2 ఇండస్ట్రీ హిట్లు ఉన్నాయండి. ఆయన నటన కానీ, ఆయన వేయని పాత్ర కానీ, ఆయన డ్యాన్స్ కానీ ప్రతిదానికి అభిమాని ఫిదా అయిపోయి ఆయనకి ఎక్కువ హిట్లు ఇవ్వడం జరిగింది. ఒకప్పుడు రభస సినిమా వరకు టోల్ మీటర్గా మారిన ఎన్టీఆర్ గారిని టెంపర్ సినిమా ఎప్పుడు బ్రేక్ ఇవ్వనిచ్చిందో అప్పటి నుంచి తిరుగు లేకుండా ఇట్ల మీద ఇట్లు, ఇట్ల మీద ఇట్లు కొడుతూ ఇవాళ టాలీవుడ్ నెంబర్ 1 పొజిషన్లో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారండి. ఎవరికి అందని ఎత్తులో ఉన్నారండి. నెక్స్ట్ డ్రాగన్ ఈ సినిమా ఓ రేంజ్లో హిట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. తర్వాత దేవర 2 లైనప్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా నెంబర్ 1 వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. Thank you very much.